Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Pulsar NS 200ని సేల్కి తీసుకొచ్చాను. యూత్కి ఎంతో ఇష్టమైన ఎన్ఎస్ బైక్స్ని ఈరోజు చాలా తక్కువ ధరకే డిస్కౌంట్స్తో ఈరోజు అయితే సేల్కి తీసుకొచ్చాను. సో వీడియో పూర్తి వరకు చూడండి. ఇటువంటి ప్రైస్ మీరు ఎక్కడ వెతికినా కూడా 100% దొరకదు. అంత మంచి ప్రైస్కి చాలా తక్కువ ధరలోనే NS 200ని సేల్కి తీసుకొచ్చాను. నేను చెప్పే ప్రైజెస్కి మీరు బయట విచారించుకోండి, ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోండి. ఈ రేటుకి ఎక్కడ మీకు ఎవరు ఇవ్వరు. సో అటువంటి భారీ డిస్కౌంట్స్తో ఈరోజు ఈ వెహికల్ని మీ ముందుకు సేల్కి తీసుకొచ్చాను. సో వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి భారీ భారీ డిస్కౌంట్స్తో మంచి మంచి సూపర్ బైక్స్ని అయితే నేను సేల్కి తీసుకొస్తుంటాను. సో అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా ఎన్ఎస్ బైక్స్ కోసం సెర్చ్ చేస్తుంటే ఇప్పుడే ఈ వీడియో అనేది షేర్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది NS 200. ఈ వెహికల్ మోడల్ 2023 ఆగస్టులో అయితే తీసుకున్నారు. ఎగ్జాక్ట్గా 18 మంత్స్ ఓల్డ్ వెహికల్ ఇది. ఈ వెహికల్ 26,000 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. కేవలం 26,000 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. ఇక వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో అయితే వెహికల్ అనేది ఉంది. చిన్ని చిన్ని స్క్రాచెస్ అక్కడక్కడైతే ఉన్నాయి తప్ప వెహికల్ మీద పెద్ద పెద్ద స్క్రాచెస్, వెహికల్లో డ్యామేజెస్, వెహికల్ కింద పడేయడం ఇటువంటివంతా ఏం లేదు. 100% ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో ఉంది. ఇక టైర్స్ గురించి మాట్లాడుకుంటే బ్యాక్ అయితే సీల్ టైర్ అయితే ఉంది, MRF tyre. ఇక ఫ్రంట్ వచ్చి మీకు 70% ఉన్న టైర్ అయితే ఉంది. ఇక ఓవరాల్గా ఒక్క మాటలో ఈ వెహికల్ గురించి చెప్పాలంటే 100% ఫుల్ కండిషన్ అండ్ ఫుల్ క్వాలిటీతో అయితే ఈ వెహికల్ అనేది ఉంది. ప్రీవియస్గా యూజ్ చేసిన ఓనర్ కూడా టైం టు టైం సర్వీస్ చేయించుకుని వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. సో ఈ వెహికల్ మీద ప్రీవియస్గా ఫైనాన్స్ కూడా ఉంది. సో ఫైనాన్స్ క్లియర్ అయిపోయింది. ఎటువంటి ఫైనాన్స్ అనేది ఈ వెహికల్ మీద లేదు. వెహికల్తో పాటు పూర్తి రికార్డ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో location విషయానికి వస్తే location Tirupati RC road near Agraharam జంక్షన్లో నా షోరూమ్ ఉంటుంది. విజిట్ చేయండి. లొకేషన్కి వచ్చి 1 or 2 times check చేసుకొని వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఈరోజు ఆఫర్ కింద ఈ వెహికల్ని నేను కేవలం 85,000కే తెస్తున్నాను. కేవలం 85,000కే తెస్తున్నా సేల్కి. ఇందులో కూడా మీకు మన సబ్స్క్రైబర్స్కి 2,000 డిస్కౌంట్ ఉంటుంది. సో ఫైనల్ ప్రైస్ 83,000, కేవలం 83,000కే ఈ వెహికల్ అనేది ఇస్తాను. ఒకవేళ మీరు లొకేషన్కి రాలేకపోతే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ ఉంటుంది. కేవలం ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది. కేవలం 83,000కే విత్ ట్రాన్స్పోర్ట్తో కూడా మీకు మీ లొకేషన్కి వెహికల్ అనేది కూడా పంపిస్తాము. సో మరిన్ని డీటెయిల్స్ కోసం వెంటనే అయితే ఫోన్ చేయండి. NS 200కి ఫుల్ డిమాండ్ ఉంది. అలాగే రీసెంట్గా కూడా చాలామంది అయితే ఫోన్స్ చేశారు NS 200 కోసం. లాస్ట్ వైట్ కలర్ కూడా పెట్టాను కదా, అప్పటి నుంచి NS కోసం ఫోన్స్ వస్తున్నాయి. కానీ ఈరోజు భారీ డిస్కౌంట్ ఇస్తున్నా. ఈ ఆఫర్ కేవలం రేపు ఈవినింగ్ వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత అయితే ప్రైస్ మారుతుంది. ఈ రోజు నుంచి రేపు సాయంత్రం ఇదే టైం వరకు 83,000 మాత్రమే ఉంటుంది. సో తొందరపడి వెంటనే అయితే కాల్ చేసి తీసుకోండి. Thank you.